M NEWS కి స్వాగతం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోలీసుల సహకారం ఎలా తీసుకోవాలన్న అవగాహన ప్రతి విద్యార్థినికి ఉండాలని అంగర SI రవికుమార్ విద్యార్థినులకు సూచించారు. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులకు మహిళా దినోత్సవం సందర్భంగా పోలీస్ స్టేషన్, పోలీసు విధులపై అవగాహన కల్పించారు. Court calendar, crime chart, station పరిధి మ్యాప్, రైటర్ విధులు వంటి పలు అంశాలపై SI రవికుమార్, ASI Satyanarayana అవగాహన కల్పించారు. వైర్లెస్ సెట్ లో విద్యార్థులచే మాట్లాడించారు. అసాంఘిక శక్తుల చేతుల్లో అమరులైన KS Vyas, చదలవాడ ఉమేష్ చంద్రల గురించి విద్యార్థులకు వివరించారు. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులకు పెడుతుంటే ధైర్యంగా పోలీసులకు ఫిర్యాదు చేయాలని వారికి ధైర్యం తెలిపారు.
అర్థమైందా? అంటే దీన్ని ఇచ్చిన తర్వాత దాని చర్యలు SI గారు మళ్ళీ ఫర్దర్గా తీసుకుంటారు. కేసు కట్టి ముద్దాయిని అరెస్ట్ చేసి తర్వాత ఇన్వెస్టిగేషన్.
దాన్ని
మీకు ఏదైనా ఆపద వస్తే ఎక్కడైనా రోడ్డు మీద ఎక్కడ ఉన్నప్పుడు మీరు 100 కాల్ కొట్టాలి. 112 100 ఉంటుంది. ఇప్పుడు 112 కాల్ కొడితే ఇమీడియట్లీ మాకు వచ్చేస్తుంది.
పని గారికి ఫోన్ చేసి చెప్పు, అక్కడ ఎవరు ఉంటే వాళ్ళకి చెప్తాను.
అర్థమైందా?
పని గారు చెప్పు 2/22.
వెంటనే మేము ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేస్తాం. 5 నిమిషాలు 10 నిమిషాలు అంటే డిస్టెన్స్ని బట్టి పావు గంట లోపల మీరు ఆపద ఉన్న చోటకి వచ్చేస్తాం.
ఈ సిడిపిఎల్ చేస్తే సిడిపిఎల్ ఇమ్మని చేయాలి. పని గారు చెప్తాను.
అలాగని చెప్పి ఆగదే ఎత్తడం సరదాగా కొట్టడం అనేది చేయకూడదు. అది చాలా సీరియస్ నెంబర్. మీరు ఆపదలో ఉంటే వాడాలి దాన్ని. అర్థమవుతుందా? కొంతమంది సరదా కూడా 112 పోలీసులు
అలాగే
ఏఎస్ఐ గారి తర్వాత
SI గారు.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారి తర్వాత సిఏ గారు, సిఏ గారి తర్వాత డిఎస్పీ గారు, డిఎస్పీ గారి తర్వాత అడిషనల్ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారి తర్వాత ఎస్పీ గారు. మన జిల్లా స్థాయి అధికారి ఎవరు? ఎస్పీ గారు. ఆయన పేరేంటి?
ఎస్పీ గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్.
ఎస్పీ గారు అంటే, ఎస్పీ అంటే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. మనది ఏ జిల్లా? పేరు చెప్పండి మన జిల్లా పేరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. దానికి ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారి గారు ఉంటారు.
చెప్పమ్మా.
ఆయన కింద అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారి గారు ఉంటారు. తర్వాత ఆయన కింద డిఎస్పీ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. అలాగే మన జిల్లా ఏముంటాయి, జిల్లాలో గ్రామాలు అలా ఉంటాయి కదండి. అలాగే మళ్ళీ భారతదేశం చుట్టూ ఏముంటాయి? ఒకవైపు మహాసముద్రాలు ఉన్నాయి, ఒకవైపు మీరు దేశాలు. అలాగే మన ఇది మన స్టేషన్ యొక్క మ్యాప్ పాయింట్ అన్నమాట. ఈ మ్యాప్ పాయింట్ లో మనం ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామానికి మళ్ళీ మన చుట్టూ ఉన్న పోలీస్ స్టేషన్ ఏముంటాయి, మన ఆలమూరు మండలం, కొత్తపాలెం మండలం, ఐనవిల్లి మండలం, పామర్రు, రాయవరం, MANDAPETA. అంటే 1, 2, 3, 4, 5, 6 మన పోలీస్ స్టేషన్ మన మండలానికి చుట్టూ 6 మండలాలు సరిహద్దు కలిగి ఉన్నాం. అది మీద మనం చుట్టూ ఏమన్నా దొంగతనం జరిగినాయి అనుకో, గొట్టమూరులో దొంగతనం జరిగితే ఇక్కడ ఏ నెలలో జరిగిందో దాని క్రైమ్ నెంబర్ రాస్తాం. అలాగా ఆంధ్రలో జరిగితే తర్వాత చుట్టుపక్కల ఉన్న బోర్డర్ క్రైమ్ కూడా తీసుకుంటాం అన్నమాట. అంటే ఆలమూరులో ఎన్ని దొంగతనం జరిగింది అలాగే ఇచ్చాం. అదేనా?
నెక్స్ట్ ఇంకా అదేమో కోర్టు క్యాలెండర్ అన్నమాట. కోర్టు క్యాలెండర్ అంటే మనకి కేసు కట్టిన తర్వాత ఆ కోర్టు పంపిస్తాం ఆ కేసు. తర్వాత ఎప్పుడెప్పుడు వాయిదాలు ఉంటాయి ఏంటనేది ఇలా రాస్తాం అన్నమాట.
హార్లిక్స్ బూస్ట్
అంటే ఇది చూడండి, ఇది జనవరి నెలలో, జనవరిలో 1వ నెలలో ఎన్ని క్రైమ్ల మీద జరిగింది చూడండి, 16 19 అన్నమాట.
ఏ రోజు కేసులు ట్రయల్లో ఉన్నాయో అక్కడ రాస్తారు. ఈ రోజు ఈ క్రైమ్ ఖైదీ నెంబర్లు
అర్థమైందా? రాస్తాం అన్నమాట. అలాగా అంటే ఈ రోజు ఒక క్రైమ్ సంబంధించింది నెంబర్లు ఇస్తాం అన్నమాట, క్రైమ్ నెంబర్లు అలాగా.
కోర్టులో ట్రయల్. ఫోన్ చేశారా?
నెక్స్ట్ ఇంకా ఈ ఇప్పటిదాకా చేసిన ఏ సంవత్సరం నుంచి ఈ 2000 సంవత్సరం ఎవరు చేశారు?
ఇదంతా 2025.
ఇప్పుడు 24, 25 జరుగుతుంది. ఇది కృష్ణమూర్తి గారు అన్నమాట. ఆయన 2000 నుంచి 2001 వరకు చేశారు. అలా చూసుకుంటే ఇప్పుడు డి రవికుమార్ నేను, నా ముందేమో పారదేశ ఎస్ఐ గారు చేశారు. అదేందా?
సార్ అలాగే మన సరిహద్దు, మన పోలీస్ స్టేషన్కి సరిహద్దు పోలీస్ స్టేషన్ ఆలమూరు ఉంది. అలాగే ఇటువైపు వెళ్తే MANDAPETA ఉంది, ఇటువైపు వెళ్తే కొత్తపేట ఉంది. ఇలా పోలీస్ స్టేషన్ సరిహద్దులు అన్నీ కూడా ఇందులో చూపిస్తాం.
ఇది ఎవరు? ఎక్కడ ఉంది? మీది? అందరూ అక్కడ ఉన్నా?
ఇదిగో అంగరంటే మీది ఈ ఊరు అంగ
అందులో ఎరువు ఎక్కడ ఉంది చూడు. రా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.